వరలక్ష్మి ఫోన్ని కట్ చేయగానే వరలక్ష్మి అయితే ఆ నెంబర్ తీసుకువచ్చి నాకు ఎవరో ఫోన్ చేసి వెన్నెల వాళ్ళ దగ్గరే ఉంది, క్షేమంగా ఉంది అని చెప్పారు. కానీ వాళ్ళు ఎవరో ఏంటో అడ్రస్ కూడా చెప్పలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. వెంటనే ఆ నెంబర్ని అయితే వైష్ణవి తీసుకొని ట్రాక్ చేస్తూ ఉంటుంది. అది చూసి కృష్ణ అయితే ఏం చేస్తున్నావు వైష్ణవి అని చెప్పి అడుగుతాడు. ఈ నెంబర్ని ట్రాప్ చేస్తున్నాను కృష్ణ, ఇది ఎక్కడ ఉందో మనం తెలుసుకోగలమని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అజయ్ అయితే సరే వైష్ణవి త్వరగా తెలుసుకో అని చెప్పి అంటాడు. ఇక వైష్ణవి అయితే అలా చెక్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ నెంబర్ ఎవరి పేరు మీద ఉంది అని చెప్పి చూసేసరికి ప్రైవేట్ నెంబర్ అని వస్తుంది. ఇప్పుడు దీన్ని చేరుకోవడం కష్టం, కానీ వాళ్ళు స్విచ్ ఆన్ చేశారనుకో అమ్మ, వెంటనే లొకేషన్ ద్వారా మనం ఆ ఏరియాని ట్రాప్ చేసి అక్కడికి వెళ్ళవచ్చు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కృష్ణ అయితే మరెందుకు ఆలస్యం, వెంటనే నువ్వు అక్కడ వాళ్ళకి ఫోన్ చెయ్యు, వాళ్ళకి ఈ నెంబర్ ఇవ్వు, ఎప్పుడైతే స్విచ్ ఆన్ అవుతుందో అప్పుడు వాళ్ళు నెంబర్ని ట్రాప్ చేసి ఆ లొకేషన్ మనకి చెప్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే వెంటనే కంట్రోల్ రూమ్కి ఫోన్ చేసి హలో నేను వైష్ణవిని, నేను ఒక నెంబర్ చెప్తాను, అది ఎప్పుడు స్విచ్ ఆన్ అయితే అప్పుడు నాకు కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఆ లొకేషన్ నాకు షేర్ చేయండి అని చెప్పి వైష్ణవి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళైతే సరే మేడం అని చెప్పి ఫోన్ని పెడతారు. ఇక వైష్ణవి అయితే వాళ్ళు స్విచ్ ఆన్ చేయగానే మనకి ఆ లొకేషన్ దొరుకుతుంది అమ్మ, మనం అక్కడికి వెళ్ళగలం అని చెప్పి వరలక్ష్మితో అంటుంది. అది వినగానే వరలక్ష్మి అయితే అసలు ఏంటో, ఎందుకు ఇలా జరుగుతుందో, వెన్నెలని ఎవరు తీసుకువెళ్ళారో ఏంటో, వెన్నెల అక్కడ ఎంత ఇబ్బంది పడుతుందో, ఎప్పుడు వెన్నెలకి ఇబ్బందే కలుగుతూ ఉంది, వెన్నెల ఎప్పుడూ కూడా ప్రశాంతంగా లేదు అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. Please subscribe.